మాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు విష్ణుమూర్తికి ఏ విధంగా పూజిస్తే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో తిరుగులేని స్థాయికి వెళ్ళాలి అంటే శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణువుని ఎలా పూజించాలి? ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే అది పూజా రూమ్లో పెట్టి గంధం, కుంకుమ, బొట్టు పెట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు విడిగా వేసి వెలిగించాలి. విష్ణుమూర్తికి తెల్లగన్నేరు పూలు, తర్వాత నందివర్ధనం పూలు విష్ణుమూర్తికి ఇష్టమని నరసింహ పురాణంలో చెప్పారు.
తుమ్మి పూలు, జాజి పూలు ఇష్టమని నారద పురాణంలో చెప్పారు. ఈ పుష్పాలతో పూజిస్తూ ఓం నమో నారాయణ అని అష్టాక్షరి మంత్రాన్ని శ్రావణ మాసంలో వచ్చే బుధవారంలో చదువుకోవాలి. లేకపోతే ఓం నమో భగవతే విష్ణవే అని ఈ మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని నరసింహ పురాణంలో చెప్పారు. తెల్లగన్నేరు పూలతో పూజిస్తే మోక్షం లభిస్తుంది. అలాగే నందివర్ధనం పూలతో పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. తుమ్మి పూలతో పూజిస్తే బంగారు దానం చేసిన ఫలితం లభిస్తుంది. జాజి పూలతో పూజిస్తే వాహన ప్రాప్తి యోగం. తర్వాత సంపంగి పూలతో పూజిస్తే కన్యలకు కుజదోషం పోతుంది. విష్ణు సంబంధించిన ఆలయంలో జలదానం చేసినట్లయితే కుజదోషం పోతుంది. అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయాలలో జలదానం చేసినట్లయితే కుజదోషం పోతుంది. విష్ణుమూర్తి ఆలయాలలో మొక్కలకు నీళ్లు పోసినా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు కానీ సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.